నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
తన కూతురు వెంట పడొద్దు, ఎందుకలా తప్పుడు పనులు చేస్తున్నారంటూ మందలించిన ఓ తండ్రిపై పాశవికంగా దాడి చేశారు నలుగురు యువకులు. మార్కాపురం పట్టణంలో జరిగిన ఈ సంఘటన సంచలనంగా మారింది. బాలికను వేధిస్తున్న యువకుడికి బాలిక తండ్రి బుద్ధి చెప్పడమే ఆయన చేసిన పాపం. ఇక నీ అంతు తేలుస్తామంటూ ఆ యువకులు ఇచ్చిన వార్నింగ్ను చాలా సీరియస్గా తీసుకున్న తండ్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. అయితే పోలీసులు కాస్త నిదానంగా రెస్పాండ్ అయ్యారు. ఈ లోపలే జరగాల్సింది జరిగిపోయింది. వివరాల్లోకి వెళ్తే నెహ్రూ బజార్ పట్టణంలో నెహ్రూ బజార్లో ఐడియా డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్న నాలి సత్యనారాయణ కుమార్తె ఇంటర్మీడియట్ చదువుతుంది. కళాశాలకు వెళ్తున్న తన కుమార్తెను ఆవుల భవానీ అనే యువకుడు ప్రతిరోజు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని తండ్రికి తెలియజేయడంతో తండ్రి సత్యనారాయణ భవానీని మందలించాడు. ఈ నేపథ్యంలోనే ఆవుల భవానీతో పాటు మరో నలుగురు బైకులపై వెళ్లి నాలి సత్యనారాయణ దుకాణం వద్ద దాడి చేశారు. ఈ సంఘటన పోలీసులు తర్వాత కేసు నమోదు చేశారు. జిల్లా వైద్యశాలలో అతడికి ప్రాథమిక చికిత్స చేయించారు. తలపైన గాయాలు కావడం ఇవన్నీ కూడా టౌన్లో సంచలనంగా మారింది. నిజానికి సత్యనారాయణ ఈ జరిగిన సంఘటన గొడవకు ముందే పోలీసులు చెప్పినప్పటికీ పోలీసులు కాస్త నెమ్మదించడము, ఆలస్యంగా స్పందించడంతో ఈ దాడి జరిగింది. పిల్లలమ్మడి మా కూతురు లేదా మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళ జోలికి రావద్దు అని చెప్పడం కూడా పాపంగా మారిన పరిస్థితి పట్టణంలో ఈరోజు సంచలనంగా మారింది. నలుగురు ఐదుగురు బైకులపై దాడులు చేస్తుండడం కొత్త రౌడీయిజం మార్కాపురంలో తెరకెక్కింది. దీనిపై పోలీసులు, ముఖ్యంగా ఎస్పీ దామోదర్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఇలాంటి కుర్ర రౌడీలను ఎలా కంట్రోల్ చేస్తారనేది ముందు ముందు కానీ చూడాల్సిన పరిస్థితి.
Thank you for watching Agni News.